హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ రాజధాని అమరావతిలో అయితే ఉన్నాము. ప్రజెంట్ మనకి ఈ వీడియోలో అప్డేట్ ఏంటంటే 50.69 ఎకరాల్లో నిర్మిస్తున్న శేఖమూరు రిజర్వాయర్ పనులు ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే ఈ వీడియో నేను షూట్ చేసేది 16 జూలై 2025 సాయంత్రం 4:45 అయితే షూట్ చేస్తున్నానండి.
సో ప్రజెంట్ ఇక్కడ ఇమేజ్ చూస్తున్నారు కదండి, సేమ్ ఏదైతే ఇమేజ్లో ఉందో అదే విధంగా మనకి ఇక్కడ శేఖమూరు రిజర్వాయర్ అయితే ఉండబోతుందండి. దానికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మీరు ప్రీవియస్ వీడియో చూసుకుంటే ఆల్మోస్ట్ అప్పుడే బేసిక్ వర్క్ అయితే స్టార్ట్ అయ్యండి అండి. కింద తోవడం, అలాగే గ్యాబింగ్ మెస్లు కొంతవరకే తీస్తుండే. జస్ట్ మనకు 20 డేస్ 1 మంత్లోనే మొత్తం గ్యాబింగ్ మెస్లు మొత్తం రౌండ్గా అయితే వేసేసారు. కనిపిస్తుంది కదా మొత్తం కూడా. అవన్నీ కూడా మెస్సులు వేసి దాని మీద ఫ్రంట్ ముందు ఏం చేస్తారంటే కిందంతా మనకు వైట్ మ్యాట్ వేస్తారండి. పైన మనకు గ్యాబిన్ మెస్లు వేసి దాని మీద ఈ కంకర్లు అవన్నీ పోస్తారు, పెద్ద పెద్ద కంకర్లు. మళ్ళీ దాని మీద క్లోజ్డ్గా మెస్తో అయితే కప్పేస్తారండి. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా అయితే ఈ కింద అయితే మనకు ఆ మ్యాట్ అయితే వేస్తున్నారు అనమాట, వైట్ మ్యాట్. అలాంటి కూడా ఫ్యూచర్లో మనకి ఏంటంటే ఈ శేఖమూరు రిజర్వాయర్ కంప్లీట్ అయిన తర్వాత ఇందులో బోటింగ్ కూడా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఆల్ ఇందులో మనకి ఏంటంటే 300 ఎకరాల్లో అయితే సెంట్రల్ పార్క్ నిర్మిస్తున్నారు కదా, ఆ 300 ఎకరాల్లోనే 50.69 ఎకరాల్లో అయితే ఈ శేఖమూరు రిజర్వాయర్ అయితే నిర్మిస్తున్నారండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు విట్ ఏపీ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో అయితే ఉంటుందండి. ఇక్కడ మొత్తం చూసుకున్నట్లయితే వర్క్స్ కింద మొత్తం ఈ రిజర్వాయర్ పనులు అయితే కింద తోవకాలు అవన్నీ కూడా అయిపోయి ఉన్నాయండి. మొత్తం ఒక స్థలం అంద కింద కూడా మొత్తం ఫ్లాట్గా చేసుకున్నారు. ఇంతకుముందు ఏంటంటే వాటర్ ఉండే, కొంత కొంత వాటర్ బురద అయితే ఉండే, అవంతా మొత్తం నీట్గా చేసేస్తున్నారు. అలాగే ఈ మెస్సులన్నీ కూడా నీట్గా వేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఈ మెస్సులు కూడా పనులు కూడా ఆల్మోస్ట్ 80% పనులు అయితే అయిపోయి ఉన్నాయి. ఇవన్నీ మనకు మెస్సులు అండి. ఈ బాక్స్ ఆకారంలో ఉన్న మెస్సులు అలకేషన్ పెట్టుకొని దానిలో అయితే మనకు ఈ కంకర రాళ్ళు అనేది పోసుకుంటారు మొత్తం కూడా. ఫస్ట్ అయితే కింద మనకి ఏంటంటే వైట్ మ్యాట్ అనేది వేసుకుంటారండి. అక్కడ మ్యాట్ మనకు కనిపిస్తుంది కదా వైట్, అదంతా కూడా వేసుకొని దాని మీద ఈ మెస్సలు పెట్టుకొని దాని మీద కంకర అనేది పోసుకుంటారు. ప్రజెంట్ ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. ఇదంతా ఏంటంటే ఈ మెస్సల్లో కంకర పోసినప్పుడు ఎత్తెత్తుకున్న దాన్ని కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం సరి చేస్తున్నారు అనమాట. ఉన్నదాన్ని ఒక దాంట్లో వేస్తున్నారు, ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ జేసీబీ అయితే అందులో వేస్తుంది. ఇవన్నీ కూడా మనకు గ్యాబిన్ మెస్సులు, కింద మనకు ఈ వైట్ మ్యాటు చూస్తున్నారు కదా. ఇందులోనే మనకు ఫ్యూచర్లో చిన్న చిన్న బ్రిడ్జిలు కూడా రాబోతున్నాయండి. అంటే సైడ్లో మనకు డిజైన్లో ఉంది కదా సన్న కాలువలాగా, దానిలో అయితే మనకు చిన్న చిన్న బ్రిడ్జిలు, దానికి నేమ్స్ కూడా రాబోతున్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ 300 ఎకరాల్లో సెంట్రల్ పార్క్ ఉంటుంది కదా, ఆ సెంట్రల్ పార్క్లో ఏంటంటే ఒక్కో దానికి కొంత కొంత కొన్ని కొన్ని ఎకరాలు అయితే నియమించారండి. ఈ శేఖమూరు రిజర్వాయర్కి 50.69 ఎకరాలు, అలాగే క్రాఫ్ట్ బజార్కి 7.42 ఎకరాలు, అలాగే మనకి ఏంటంటే పార్కులకి, అలాగే మనకు అడ్వెంచర్ పార్క్ కానీ ఇవన్నీ కూడా ఆ విధంగా అయితే డివైడ్ చేసుకుని అయితే ప్లేస్లు అయితే ఇచ్చున్నారండి.
ఎకరాలు అయితే. ప్రజెంట్ ఇదైతే మనకు శేఖమూరు రిజర్వాయర్ పనులు అయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ 80% వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ పార్క్ ఈ రిజర్వాయర్ కంప్లీట్ అయితే, అలాగే ఈ సెంట్రల్ పార్క్ 300 ఎకరాల్లో నిర్మిస్తున్న మొత్తం పార్కింగ్ కంప్లీట్ అయితే అమరావతికి ఒక అట్రాక్షన్గా నిలుస్తుందండి. ఎవరైనా టూరిస్టులు కూడా బాగా డెవలప్ అవుతుంది. అలాగే ఇంకా పార్కుల విషయానికి వస్తే మనకు విట్టు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్టూడెంట్స్ అలాగే వాళ్ళ కోసం వచ్చే పేరెంట్స్ కానీ స్నేహితులకు కానీ అన్నీ కూడా మంచిగా బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా ఒక అట్రాక్షన్ అవుతుంది అనమాట అమరావతికి అయితే. ఇది మాత్రం కంప్లీట్ అయితే ఒక గేమ్ చేంజర్ లాగా ఉంటుంది. అలాగే మనకు రిజర్వాయర్ ఆల్మోస్ట్ అలా 6 ప్లాన్ చేస్తున్నారండి. ఇది మనకు 0.1 TMCలు అయితే ఉంటుంది ఈ శాఖమూరు రిజర్వాయర్ అనేది. అలాగే మనకు గ్రావిటీ కెనాల్ కానీ, అలాగే పాలవాకు సంబంధించిన, అలాగే మనకు కొండవీటి వాకు సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ఏంటంటే ఫ్యూచర్లో మనకు వరదలు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉంటుందండి ఈ రిజర్వాయర్లు కానీ కాలువలు కానీ అవన్నీ కూడా. అలాగే మనకు గ్రావిటీ కెనాల్ అని చెప్పాను కదా, అదేంటంటే నెదర్లాండ్తో ఉన్న కెనాల్ని ఆధారంగా అయితే అవి కడుతున్నారండి. అవన్నీ చూసుకొని దానివల్ల అది సహజంగానే వాటర్ నీళ్ళతో అయితే ప్రవహిస్తుంది. అలాగే మొత్తం కూడా గ్రీనరీగా ఉండబోతుంది ఇదంతా కూడా. ఇప్పుడు రిజర్వాయర్ నిర్మిస్తున్నారు కదా, ఈ పైన మొత్తం కూడా మొత్తం ఫుల్ చెట్లతో అయితే నింపేబోతున్నారండి. అదేంటంటే కింద కంకరేసి మొత్తం పైన అంతే గ్యాబిన్ మెస్లు అయితే కలుపుతున్నారనమాట. పైన మెస్లు కింద మెస్కి అయితే జాయింట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఈ రౌండ్గా కూడా ఈ మెస్సలు అనేది వేయడం అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నీట్గా రెండు మెస్సలు అయితే నీట్గా కలుపుతున్నారు. ఇది కూడా కంకర అవన్నీ చూడండి అసలు అవన్నీ కూడా అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా షెల్టర్స్, అవన్నీ కూడా మనకు ఇక్కడ వర్క్ చేసే కార్మికుల కోసం నిర్మించిన షెల్టర్స్ అండి అవన్నీ కూడా. ప్రజెంట్ అయితే ఈ రిజర్వాయర్ ఎలా ఉందో చూడండి. ఇవన్నీ మంచి ఫ్యూచర్లో మంచి టూరిస్ట్ ప్లేస్కి అయితే యూజ్ అవుతుందండి. ఎందుకంటే అమరావతి అనేది 30% గ్రీనరీ అంటున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ వాగులు కానీ రిజర్వాయర్లు పైన కూడా మొత్తం కూడా ఫుల్ గ్రీనరీగా ఒక పార్క్ లాగా అయిపోతుంది. వాకింగ్ కానీ ఇవన్నీ కూడా బాగుంటుంది. ప్రజెంట్ కింద మొత్తం బురద క్లియరెన్స్ పనులు, డీవాటరింగ్ పనులు అన్నీ కూడా నీట్గా అయిపోయి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే చూడండి ఎన్ని లారీలు ఉన్నాయో వర్క్ చేస్తున్నారు దీని దగ్గర అయితే. అటుపక్క ఆ మూల కూడా మళ్ళీ మరో 2 జేసీబీలు ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఈ కంకర పై ఎక్కువైపోయిన కంకర మొత్తం సర్దుతున్నారు ఒక దాని తర్వాత ఒకటి. ఎక్కడైనా మళ్ళీ తక్కువ ఉంటే ఆ జేసీబీ తీసి మళ్ళీ వేస్తుందండి. ఎక్కడైనా గుంతల్లాగా ఉంటే అక్కడికైతే వేస్తుంది. తర్వాత ఇక్కడ మెస్సలు ఉన్నాయి కదా, ఈ మెస్సలు తీసుకెళ్ళి ఏంటంటే పై కప్పులాగైతే యూజ్ చేసి రెండింటికి జాయింట్ చేసేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మనకు అమరావతిలో ప్రతిదీ కూడా రోడ్డు వర్క్స్ కూడా అన్నీ కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఇంకొక 1 to 6 1 to 1 to next ఇంకొక ఆగస్ట్ నుంచి అయితే మొత్తం అన్నీ కూడా పనులు కూడా స్పీడప్ అందుకుంటాయండి. అలాగే మనకు అమరావతిలో ఫస్ట్ గవర్నమెంట్ బిల్డింగ్ వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అయితే కంప్లీట్ అవబోతుందండి. దానికి సంబంధించిన మీటింగ్ హాల్స్ కానీ, కాన్ఫరెన్స్ హాల్స్ కానీ, అలాగే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఇవన్నీ కూడా కంప్లీట్ కాబోతున్నాయి.
ఇవన్నీ కూడా మనకు గ్యాబింగ్ మెస్సులు అండి, బాక్స్ లాగా. ఈ బాక్సులు వేసి మళ్ళీ ఈ కంకర్లు ఇవన్నీ దాని మీద మనకు మెస్ లాగా అయితే కప్పేస్తారనమాట. ప్రజెంట్ అయితే వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయండి ఈ రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ అయితే. ఇవన్నీ కూడా మనకు అప్పుడే స్టార్ట్ అయ్యి ఉండే, గత ప్రభుత్వం కాదు అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు, తర్వాత మనకు తెలిసిన విషయమే కదా, మధ్యలో అయితే ఆగడం, మళ్ళీ ఇప్పుడైతే అన్నీ రీస్టార్ట్ అయిపోయి ఉన్నాయి. అలాగే ఆ బిల్డింగ్ చూసుకున్నట్లయితే ఎన్జిఓ ఆఫీసర్స్ కానీ, అలాగే గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ, అలాగే గ్రూప్ డి ఆఫీసర్స్కి సంబంధించిన బిల్డింగ్స్ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా 12 ఫ్లోర్లతో అయితే కంప్లీట్ అయిపోయి ఉందండి. ఇంకా ఫినిషింగ్ వర్క్ అంటే వాటర్ వర్క్ కానీ, పవర్కి సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే మనకు ఆ పవర్ ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ, ఈ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. అందుకనే మనకి ఏంటంటే అమరావతి 2027-28 కల్లా కంప్లీట్ అవ్వాలని పెట్టుకున్నారు కదా. ఆల్మోస్ట్ 27 వరకు అయితే 40% అంటే ఇప్పుడు అవి ఉన్న బిల్డింగ్ వర్క్స్ కానీ అవన్నీ మనకు బిల్డింగ్స్ ఎదురుగా కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి నాకు తెలిసి మాత్రం.
ప్రజెంట్ మనకి ఏంటంటే శేఖమూరు రిజర్వాయర్ యొక్క పనులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.